హాయ్ అండి, నమస్తే. Welcome to Shanti kitchen. ఈరోజు రెసిపీ దోసకాయ పప్పు. దోసకాయ పప్పుని ఈ విధంగా తయారు చేసుకుంటే చాలా బాగుంటుంది. ముందుగా ఒక దోసకాయని తీసుకోవాలి. ఈ విధంగా తీసుకొని పైన చెక్క అంతా కూడాను తీసేసుకోవాలి. ఈ విధంగా అంతా తీసేసుకొని కట్ చేసుకోవాలి. కట్ చేసుకొని లోపల ఉన్న ఈ విత్తనాలన్నీ కూడాను తీసేసుకోవాలి. తీసేసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఈ విధంగా అన్నీ కూడాను కట్ చేసుకోవాలి. ఇప్పుడు పప్పు కూడాను ఒక కప్పు పప్పు, ఒక 2 టమాటాలు వేసి ఉడికించుకోవాలి. ఇప్పుడు పోపుని రెడీ చేసుకోవాలి. స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి ఒక స్పూన్ ఆయిల్ వేసుకుని, ఆయిల్ వేడైన తర్వాతను ఆవాలు, జీలకర్ర వేసుకోవాలి. అలాగే పచ్చిమిర్చి, ఎండుమిర్చి, కరివేపాకు, వెల్లుల్లి, ఒక చిన్న ఆనియన్ కూడాను కట్ చేసుకునేసి ఈ పోపు అంతా కూడాను కొంచెం ఫ్రై అవ్వాలి. ఈ విధంగా అంతా ఫ్రై అయిన తర్వాతను ఈ పోపుని పప్పులో వేసేసుకోవాలి. అలాగే తగినంత సాల్ట్, పసుపు, కారం కూడాను వేసేసుకోవాలి. అలాగే చిన్న ముక్కలు కట్ చేసుకున్న దోసకాయ ముక్కలను కూడాను వేసేసుకొని ఒకసారి కలిపి ఉడకనివ్వాలి. అలాగే కొంచెం చింతపండు రసం కూడాను వేసేసుకోవాలి. కొంచెం చింతపండు రసం అయితే సరిపోతుంది. ఒకసారి కలిపి ఈ పప్పు అంతా కూడాను ఈ విధంగా ఉడుకుతూ ఉన్నప్పుడు మధ్యలో ఒకసారి కలుపుకొని చూసుకోవాలి. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి. పప్పు అంతా కూడా ఈ విధంగా ఉడికి కొంచెం దగ్గరికి అయిన తర్వాతను ఒకసారి కలిపి ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఈ విధంగా దోసకాయ పప్పుని తయారు చేసుకుంటే టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది వేడి వేడి అన్నంలో తీసుకుంటే. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసుకోండి. మరిన్ని మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.